చేయడం జరుగుతూ ఉంది. నా వాయిస్ వినపడుతుందా? లాస్ట్ ఇక్కడ ముఖ్యంగా పాకిస్తాన్ అమెరికా యుద్ధం సందర్భంగా ఏదైనా కానీ బాంబింగ్ జరిగే అవకాశాలు మన దగ్గర లేకపోవచ్చు. బట్ ఎక్కడైనా సరే బాంబింగ్ జరిగే అవకాశం ఉండే అవకాశం ఉన్నప్పుడు, ఏదైనా బాంబింగ్ అయినప్పుడు కానీ, ఏదైనా ఎక్స్ప్లోజ్ అయినప్పుడు కానీ ప్రజలు ఎలా రెస్పాండ్ కావాలి, రెవెన్యూ ఆఫీసర్ ఎలా రెస్పాండ్ కావాలి, ఫైర్ ఎలా రెస్పాండ్ కావాలి, హాస్పిటల్స్ ఎలా రెస్పాండ్ కావాలి అని ఒక కోఆర్డినేషన్ కోసం ఒక మాక్ డ్రిల్ కండక్ట్ చేస్తున్నారు. పబ్లిక్ దాన్ని అర్థం చేసుకొని దాన్ని పాటిస్తే అత్యవసర సమయాల్లో ఇళ్లలో ఏ ఒక్క లైటింగ్ ఉండకూడదు. రాత్రిపూట జరిగే బాంబింగ్స్ లో లైటింగ్ ప్రకారమే బాంబింగ్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి నైట్ రాత్రి వేళ సైరన్ మోగిన వెంటనే ఇమ్మీడియట్ గా ఆల్ లైట్స్ ఎక్స్ప్లో లైట్ ఇమ్మీడియట్ గా ఆఫ్ చేసుకోవాలి. తర్వాత బంకర్స్ ఉంటాయి. ఏ ఎక్స్ప్లోజ్ అయినా కానీ కింద పడ్డాక పైకే పోతుంది, కిందికి పోదు. బాంబు కావచ్చు, ఏ విధంగా కానీ గ్రౌండ్ లో నుంచి పైకి ఎక్స్ప్లోజ్ అవుతుంది. కాబట్టి వెంటనే బంకర్స్ మన కింద ఇళ్లలో ఏమన్నా లోపల ఇంటి కింద పార్కింగ్ ప్లేస్ లో కానీ, తర్వాత సెల్లార్స్ కానీ ఇంకోటి కానీ ఏమన్నా ఉన్న ప్లేసెస్ లో మళ్ళీ ఏమో సేఫ్టీ ఉన్న ప్లేసెస్ లోకి కిందికి వెళ్ళిపోతే, గ్రౌండ్ కన్నా కిందికి వెళ్ళిపోతే సేఫ్టీ ఉంటుంది. అది లేదు మన రోడ్డు మీద ఉన్నాం అనుకోండి, బోర్లా పడుకోవాలి. బోర్లా పడుకొని చెవులు గట్టిగా మూసుకోవాలి. చెవులు ఎందుకు గట్టిగా మూసుకోవాలి? ఆ ఎక్స్పోజ్ సౌండ్కు చెవులో కర్ణభేరి ఒకసారి డ్యామేజ్ అవకాశం ఉంటుంది. గ్రౌండ్ లెవెల్లో పడుకున్న వాళ్లకు ninety nine nine point nine percent ఏ డైరెక్ట్ అక్కడ పడితే తప్ప పది అడుగుల దూరంలో పడినా కూడా ఏమీ కాదు.
డెఫినెట్గా సేఫ్లో ఉంటారు. సో ఇవన్నింటినీ సూచనలు పాటిస్తూ ఒక మాక్ డ్రిల్ చెప్పినప్పుడు సైరన్ మోగుతానే ఆల్ లైట్స్ ఆగిపోవాలా, ఎక్కడ వాళ్ళు అక్కడ రోడ్డు మీద పడుకొని గట్టిగా చెవులు మూసుకొని పడుకోవాలి పడుకోవాలి. కొన్ని కొన్ని చిన్న చిన్న సూచనలు మన దగ్గర ఇప్పుడు బంకర్స్ ఏం లేవు, ఇక్కడ మంది ప్రమాదమైన జోన్లో కూడా లేదు. కాబట్టి చాలా మందికి దీనిపైన నెగ్లెక్ట్ ఉంటుంది. మనము ఏదైనా పని మీద బాంబే పోయింటాము, లేదా ఇంకో ఢిల్లీ పోయింటాము. అటువంటి సందర్భాల్లో కూడా మనకు అవగాహన అవసరం కదా. అవగాహన కలిగి ఉండడము ఎప్పుడు మంచిదే. కాబట్టి మేము చెప్పిన సూచనలు పాటించాలి.
ప్రజలు అప్రమత్తంగా ఎలా ఉండాలి, ఒకవేళ జరిగితే ఎలాంటి చర్యలు తీసుకోవాలి అనే విషయం గురించి ఇందాక మన డిఎస్పి గారు డీటెయిల్గా మీకు చెప్పారు. ఇప్పుడు మన దగ్గర ఫైర్ వాళ్ళు ఉన్నారు, మెడికల్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు కూడా ఇక అతి త్వరలో చేరుకుంటారు. వాళ్ళు చెప్పే సూచనలు అందరూ కూడా తప్పక పాటించాలి. సార్ ఇందాక చెప్పినట్లు చిన్న చిన్న టిప్స్ ఇవి ఇవి ఖచ్చితంగా ఫాలో ఫాలో చేస్తే అందరికీ మంచిది. ఇది ఎవరు నెగ్లెక్ట్ చేయకూడదు. ఇప్పుడు ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు అవగాహన కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేస్తారు. దయచేసి అందరూ శ్రద్ధగా వినండి.
మన డిఎస్పీ సార్ గారు చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. అలాగే మన ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పడం జరిగింది. మా మున్సిపాలిటీ తరఫున ముఖ్యంగా ఎమర్జెన్సీ ఏముంటుందంటే, కరెంటు పోయినప్పుడు వాళ్ళకి సంబంధించినటువంటి వాయిస్ రాలేదా? కరెంటు పోయిన తర్వాత చాలామందికి ఏదైనా త్రాగునీటి సమస్య కానీ నీటి సమస్య వచ్చినప్పుడు అన్నీ కూడా మున్సిపాలిటీ తరఫున రెస్పాండ్ అవుతాము. అలాగే ఏదైనా మంచి వర్షం కానీ మంచి ఏదైనా వచ్చినప్పుడు మనకు ఎమర్జెన్సీ తరఫున జేసీబీలు కానీ మన సిబ్బంది అంతా కూడా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కావచ్చు, పబ్లిక్ హెల్త్ శానిటరీ సిబ్బంది కావచ్చు, అలాగే వాటర్ సప్లై, ఎలక్ట్రిసిటీ సప్లై ఇవన్నీ సంబంధించినటువంటి మా సిబ్బంది అంతా కూడా అలర్ట్గా ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా మన అత్యవసర పరిస్థితుల్లో మనం తీసుకోవాల్సిన చర్యల గురించి ప్రతి ఒక్కరికి అవగాహన ఉండాల్సిన ఆవశ్యకత ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు దీన్ని పాటించాల్సిందిగా కోరుతున్నాను.
పోయి ఏదైనా ఒక బిల్డింగ్ లో పడిపోతే వాళ్ళు ఏం రెస్క్యూ చేస్తారు, ఏం చేస్తారు చూపిస్తారు. అట్లాగే అంబులెన్స్ ఎట్లా షిఫ్ట్ చేస్తారు, పబ్లిక్ ఎట్లా రెస్పాండ్ కావాలి, తమను తాము ఎలా సేవ్ చేసుకోవాలి, ఆ చిన్న మాక్ డ్రిల్ ఉంటుంది. అందులో పబ్లిక్ కూడా పార్టిసిపేట్ చేసి కొంచెం అవేర్నెస్ తెచ్చుకోవాల్సి కోరుకుంటున్నాను. Thank
In free publicity for Akshay.
బిల్డింగ్లో ఏమైనా ప్రమాదాలు ఉంటే ఫైర్ వాళ్ళు ఏ విధంగా చేస్తున్నారు. నిర్వహించిన ఉండాలి. దాన్ని ఒకసారి అబ్జర్వ్ చేస్తే
కడేసిందా?
Incoming voice call from N T V Burger.
Sir sir side రండి సార్.
నిత్యం ఓన్లీ థర్డ్ చేయడానికి ఎలా వీలవుతుంది?
పళని సార్, ఆ పక్క లైట్ ఆపినారు సార్.
లైట్స్ ఆపండి. సైరన్ వేసిన ఆపేయాలి.
ఏ light up, light up, light up.
అందరూ సైరన్ ఏదైనా సైరన్ వస్తే వెంటనే లైట్ ఆపేయాలి.
ఏయ్, ఆ లైట్ ఆప్.
All off. Asian Paints and Colours light ఆపని తెలియదా బాబు? ఎదురుగా ఏం నీ స్వామి స్వామి గారు కాబట్టి ఏమన్నా
అందరూ పడుకోండి. మ్యాట్కి ఏమి చెవులు చెవులు మూసుకోవాలా?
చెవులు మూసుకోండి బాబు, చెవులు మూసుకోవాలి. పడుకున్నాక చెవులు మూసుకోవాలి. చెవులు మూసుకోవాలి, చెవులు మూసుకోవాలి. చెవులు మూసుకోండి బాబు, చెవులు మూసుకో, చెవులు గట్టిగా మూసుకోవాలా? ఆయన చూస్తున్నాడు ఎలా చేయాలని. దాని ఫోన్లో కంటే తల ఎత్తద్దు, తల లేచిపోతుంది. ఏ బాబు, తల లోపు కింద పెట్టండి. తల వద్దనుకుంటే తల పైకి లేపండి. Okay, good. మీరంతా బట్టలతో కింద పెట్టి పడుకోవడం అభినందనీయము. Thank you. మీరందరూ పార్టిసిపేట్ చేసినందుకు thank you. ఏదన్నా అనుకోని సందర్భంలో విపత్కర పరిస్థితుల్లో ఇప్పుడు చెప్పిన సూచనల్ని పాటించ పాటించి ఏ పరిస్థితులు ధైర్యంగా ఎదుర్కోవడానికి సన్నద్ధమై ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.
Right. Tea coffee ఏమ్మా, మీడియా వాళ్ళకి టీ కాఫీ మేము ఇస్తాం, రండి మా వీధిలోకి, లేదా స్వీట్ తినండి. హలో బా, రండి బా.
పై ఆగిపోవాలా?